Hi friends, ఈ వారం థియేటర్లో రిలీజ్ అయిన బ్లడీ బెగ్గర్ మూవీ హీరో దాదాలో నటించిన క్యావిన్ హీరోగా నటించారు. హీరో బెగ్గర్గా నటించడం, రిచ్ హోమ్లోకి వెళ్ళడం అనే కాన్సెప్ట్ కొత్తగా ఉండటం వల్ల ఒకసారి ఓవరాల్గా ట్రై చేద్దామని వెళ్ళాను ఫ్రెండ్స్. ఇది ఒక యావరేజ్ మూవీ. ఓటీటీలో అయితే ట్రై చేయొచ్చు అనిపించింది. Because dark comedy try చేశారు, సెంటిమెంట్ కూడా ట్రై చేశారు, కానీ ఎక్కడా కూడాను సెంటిమెంట్ అనేది వర్కౌట్ అవ్వలేదు అనిపించింది. ఒక క్యారెక్టర్ చనిపోతే బాగుండు అనిపిస్తుంది, ఇంకో క్యారెక్టర్ చనిపోయినప్పుడు మనకి నవ్వు వస్తుంది. స్టోరీ లైన్ విషయానికి వస్తే భిక్షాటన చేసుకునే మన హీరో అనుకోకుండా ఒక పెద్ద హీరోగా చేసి మరణించిన ఒక అతని బంగ్లాలోకి అనుకోకుండా వెళ్తాడు. వెళ్ళినాక అతని వారసులు అతన్ని చంపేద్దాం అనుకుంటారు. అసలు ఎందుకు వాళ్ళు అతన్ని చంపాలనుకుంటున్నారు, అసలు కారణం ఏంటి, అసలు చివరికి హీరో బతికాడా, ఏమయ్యాడు అన్నదే స్టోరీ లైన్ ఫ్రెండ్స్. రివ్యూ విషయానికి వస్తే ఓవరాల్గా ఫస్ట్ హాఫ్లో కొంతవరకు ఇంట్రెస్టింగ్గానే మూవీ ఉంటుంది. ప్రీ క్లైమాక్స్లో ఒక అతని ఎంట్రీ ఉంటుంది. మూవీకి అదొకటే హైలైట్ అని చెప్పుకోవచ్చు. శివకార్తికేయన్ గారి డాక్టర్ మూవీలో కొన్ని క్యారెక్టర్లు ఏ విధంగా డిఫరెంట్గా డార్క్ కామెడీని ట్రై చేస్తాయో అలాంటి అటెంప్ట్నే ఈ మూవీలో ప్రతి క్యారెక్టర్ ద్వారా ట్రై చేద్దామని డైరెక్టర్ అనుకున్నారు. అది కొంతవరకు వర్కౌట్ కాలేదు, క్రింజ్గా అనిపించింది. హీరో భిక్షగాడిగా ఉండి అతను ఒక వారసుడు అని చెప్పే వరకు ఉండే స్టోరీ ఎంత బాగుంటుందో, సెకండ్ హాఫ్లో ఆయన్ని చంపే ప్రయత్నం చేస్తుండేటప్పుడు మనకి మూవీ ఫ్లో అనేది తగ్గిపోతూ మనకి కొంతవరకు విసుగును కలిగిస్తుంది. స్టోరీ ఏమనుకుంటున్నామో అదే ఎక్స్పెక్టెడ్గా జరుగుతుంటే కొంతవరకు, ఆ తర్వాత అక్కడ జరిగే కొన్ని క్యారెక్టర్స్ అవి ప్రవర్తించే తీరు మన విసుగుని తెప్పించాయి. కామెడీ అయితే మాత్రం వర్కౌట్ అవ్వలేదు అని చెప్పుకోవచ్చు. పాజిటివ్ విషయానికి వస్తే క్యావిన్ గారి నటన, రిచ్ ఆర్ట్ వర్క్, ప్రీ క్లైమాక్స్లో వచ్చే ట్విస్ట్ బాగుంటుంది. నెగిటివ్ విషయానికి వస్తే కామెడీ పేరుతో క్రింజ్ క్యారెక్టర్స్ని క్రియేట్ చేశారు. హీరో భార్య, హీరోకి జరిగే కొన్ని క్రిటికల్ సిచ్యువేషన్స్లో కూడాను సెంటిమెంట్ ఏమాత్రం మనకి కనెక్ట్ కాకపోవడం, మంచి సెంటిమెంట్గా ఉండే సీన్స్ ఉన్నప్పటికీ సరిగ్గా వాటిని చూపించలేదు అనే ఫీలింగ్ అయితే కలుగుతుంది. ఓవరాల్గా ఇది ఒక యావరేజ్ మూవీ. ఓటీటీలో ఒకసారి ట్రై చేయొచ్చు. ఓవరాల్గా ఈ మూవీకి నేను ఇచ్చే rating two out of five. Friends, మీరు కనుక ఇప్పటివరకు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.